హాయ్ రా, నీ పేరేంటి?
ఖుషి.
ఖుషి. ఎక్కడి నుండి వచ్చావు?
హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్ నుండి ఖమ్మం వచ్చావా? ఎప్పుడు వచ్చినావు? మొన్న వచ్చినావా? అయితే నీకు సరే, నీకు తెలుసో లేదో అమ్మకు తెలిసి ఉంటుంది. మొన్నటిదాకా నీకు టికెట్ తీసుకునేదా? హాఫ్ టికెట్ తీసుకునేది కదా. ఇప్పుడు నీకు టికెట్ తీసుకోలేదు తెలుసా? అమ్మ చెప్పిందా? ఓకే. అయితే నీ వల్ల ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి నీకు టికెట్ తీసుకోలేదు. అంటే ఇది వరకు కనీసం ఒక 50 రూపాయలు 100 రూపాయలు అయినా తీసుకునేది కదా.
ఆ!
ఎంత తీసుకునేదమ్మా
125. ఆ!
హాఫ్ టికెట్కి? ఎంత?
Half ticket 125 rupees. 130 rupees ఇగ.
ఓకే ఓకే.
హ్మ్.
అంటే మొన్నటిదాకా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తనకి అంటే పాప
ఆ! తనకి 130 రూపీస్, నాకు 260 రూపీస్. ఆ!
130 రూపీస్ ఉండే తనకి.
అవును. హ్మ్.
అయితే ప్రజెంట్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఏంటంటే 130 రూపీస్ తనవి మిగిలినాయి మీకు.
హ్మ్. అవును. నాయి గూడా మరి. హ్మ్.
మీవి తనవి అన్నీ కలిపి ఒక 500 అయినా మిగిలినాయి.
హ్మ్. హ్మ్. ఆ! అవునండి.
అయితే వచ్చేసి నువ్వు ఏం చేయాలి తెలుసా, ఇప్పుడు మొన్నటి వరకు నాకు టికెట్ తీసుకునేది కదా, 130 రూపీస్ నా మీద మీరు ఛార్జ్ చేసేది కదా, ఇప్పుడు 130 మిగిలిపోయినట్టేగా. అయితే ఆ 130 ఏం చేయాలి? నీకు ఇచ్చేయమని అడుగు, ఓకేనా? అడుగుతావా? ఓకే. స్కూల్ ఎక్కడనేది?
హైదరాబాద్.
హైదరాబాదా? ఏ స్కూలు?
గవర్నమెంట్.
గవర్నమెంట్ స్కూలా? చదువుకుంటున్నావు. ఏ క్లాసు?
Third class.
Third class. నీకు ఇష్టం వచ్చింది అంటే నువ్వు చెప్పగలిగేవేమైనా చెప్పు. పాట పాడతావా? రైమింగ్స్ చెప్తావా? ఏం చెప్తావు మరి? ఏదో ఒకటి చెప్పు. నీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు, లేకపోతే ఇంకేమైనా చెప్పు. చెప్పవా? సరే అమ్మా, నమస్తే అమ్మా.
చెప్పండి.
మీ పేరమ్మా?
నజీమా.
నజీమా గారు. మీరు ఎక్కడి నుండి వచ్చారమ్మా?
హ్మ్. మేము హైదరాబాద్ అండి. మా అమ్మ వాళ్ళ ఇంటికొచ్చాము.
ఓకే, ఇక్కడ ఖమ్మంలోనా అమ్మ వాళ్ళు?
హ్మ్. అవును. అవునండి. ఖమ్మమే.
ఓకే, ఇప్పుడు వచ్చారా మళ్ళీ తిరిగి వెళ్తున్నారా?
ఆ! మొన్నొచ్చాము. తిరిగెళ్తున్నాము.
ఓకే, మొన్నంటే ఎన్ని రోజులు అవుతుంది వచ్చి?
హ్మ్. ఇది ఎలక్షన్ రోజు రేగా కాంతారావు గెలిచారని వచ్చామన్నమాట.
ఓకే ఓకే.
ఆ! ఖమ్మంలో.
ఆ రోజు మీరు వచ్చినప్పుడు టికెట్ తీసుకున్నారా మీది?
ఆ! ఆ రోజు తీసుకున్నామండి.
ఓకే, ఈ రోజు టికెట్ తీసుకుంటారా?
ఆ! లేదు, ఈరోజు లేదంట.
తీసుకోరు.
ఎక్కేసి ఆ! లేదంట ఈరోజు.
ఎందుకని టికెట్ ఎందుకు తీసుకోరు?
ఈరోజు అదేంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అందుకనే.
ఓకే, అంటే ఇప్పుడు టికెట్ తీసుకోరు మీది.
హ్మ్. లేదని చెప్పారు కదా!
ఓకే, అంటే మరి టికెట్ ఇప్పుడు తీసుకోరు మీది కాబట్టి మీకేమనిపిస్తుంది, ఎట్లా అనిపిస్తుంది?
ఆ! హ్మ్. హ్మ్. మంచిగనిపిస్తుందండి.
Okay
gas గూడా తగ్గిస్తే ఇంకా మంచిగనిపిస్తుంది. పైసలు మస్తుగా మిగులుతాయి ఆడోళ్ళకి.
okay ఓకే
ఎన్ని పైసలు ఖర్చయితున్నాయి. ఆ! ఇప్పుడు పోయి రావాలంటే ఊర్లోకి పోయి రావాలంటే ఎన్ని పైసలు, రూ. 1000 లేనిది ఇంట్లోంచి బయటకు అడుగు పెట్టలేము.
ఓకే
అలాంటిది ఇప్పుడు చూడు, ఒక ఫ్యామిలీ ఎళ్లి రావాలంటే 1000, 2000 కావాలి చార్జీలకే. ఖర్చులు కాకనే.
okay,
ఇలా 500 మిగిలినా మిగిలినట్టే గదా!
అంతేనా?
ఆ! అలా అనేసి.
అంటే మీరు హైదరాబాద్ కాబట్టి నాకు తెలిసి లోకల్లో బస్సులు కూడా ఫ్రీ అని చెప్పేసి అంటున్నారు.
లో ఫ్రీయేనంటండి. అవునండి. లోకల్ కూడా ఫ్రీ.
ఓకే
ఉండాలి, ఉంటే బావుంటుంది.
ఓకే ఓకే అమ్మా, thank you.
ఆ! వెళ్తున్నాం. హ్మ్. Thank you అండి. ఇది ఏ
ఏ లీజియా.